Praise the Lord. Vakyamu Sareeramaina Vadu. వాక్యము శరీరమై మన మధ్య నివసించెను. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. దేవుడి మాటతో ఈ విశ్వాన్ని, ప్రపంచాన్ని సృష్టించాడు. కానీ మనలను రక్షించడానికి మాటలే సరిపోలేదు. ఆ వాక్యము స్వయంగా దిగివచ్చింది. మనలాంటి శరీరాన్ని ధరించింది. మన మధ్య నడిచింది. ఆయన ఎవరు? ఆయనే దేవుని వాక్యము. మన కోసం మానవ రూపం తీసుకున్న దేవుడు. మనకు దేవుడు ఎంత దూరంగా అనిపించినా యేసు ప్రభులో దేవుడు చాలా దగ్గరయ్యాడు. మన శ్వాసలా, మన కన్నీటిలా, మన నొప్పిలా మనతో నివసించే దేవుడయ్యాడు. యేసు ప్రభు శరీరం ధరించడం అంటే దేవుడు మన బాధ, నొప్పిని అర్థం చేసుకుంటాడు. మన పాపాన్ని చూస్తాడు. కానీ మన మీద ప్రేమను తగ్గించడు. మన బలహీనతలో మన పక్కన నిలుస్తాడు. యేసుప్రభు లోకానికి రాకపోయుంటే దేవుని ప్రేమ కేవలం ఒక భావనగా ఉండిపోయేది. కానీ యేసు ప్రభులో ఆ ప్రేమ శరీరమై మనలను ముట్టుకుంది. యేసు ప్రభును చూస్తే మీకోసం శరీరం ధరించిన దేవుని ప్రేమ కనిపిస్తుంది. అవును కదా? ఆమేన్.